ఆహా! ఇడుగులు ఇడుగులు ముక్కు పులుగులు బ్లాక్ టైగర్స్ పోటీలో ఉన్నాయి. ఏడో జత రావాలి బయలుదేరి వెంటనే. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఎస్ సురేంద్ర గారు లింగాపురం గట్టు మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
S S R
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఏడు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి.
S S R bulls B U L L S channel C H A N N E L ఎద్దుబొమ్మ ఉంది.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వచ్చిందా? ఏది మాదా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎద్దులో ఉంది వేల్పూర్, వేల్పూర్, వేల్పూర్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎస్ సురేంద్ర గారు లింగాపురం గట్టు మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హలో
ఏ జతకి ఆ జత కాంపిటీషన్, మంచి జతలు అన్ని కూడా ఈరోజు సాయంత్రం కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి.
భయ్యా వచ్చిందా?
ఈ జత అయిపోగానే స్థానం బాపతి కుడి పళ్ళు మరి అలాగనే కారువే పళ్ళు మీరు పోయి పట్టుకోరాజు కోరుతున్నాము. స్థానం బాపతి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈ జతను ఈ జతను మన బహుమతి దాత శంకరాచార్య గారు ప్రారంభించారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ముందంజలో ఉన్నాయి. ఆహా, శంకరాచార్య గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. బహుమతి దాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఏడో జత రావాలండి, ముసలయ్య గారు రావాలి. గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నక్కగూడెం శంకరాచార్య గారికి అభినందనలు, ధన్యవాదములు. ముసలయ్య గారు జత తీసుకురావాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఎస్ సురేంద్ర గారు, లింగాపురం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్యామల హేమంత్ సాయిరాం గారు, వైఎస్ఆర్సీపీ కన్వీనర్ వేల్పూరు, జక్కుల వెంకటేశ్వర యాదవ్ గారు, హుజూర్ నగర్ రావాలి. కొత్త బయలుదేరి రావాలండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు.
ఎస్ సురేంద్ర గారు లింగాపురం గట్టు మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారి జత ఆరవ జతగా పోటీలో ఉన్నాయి. ఆఖరి జత వారు రావాలి. ఒక చేతితో చిన్నాకలో ప్రయోగించాలి.
మళ్ళీ నాకు చూడండి, వాడు అంతలారా బాధలు ఎందుకు తంతంటే.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఉం?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది.
సరే అన్న, అది అయిపోయింది ఉండాలా?
సమయం మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది.
మూడు నిమిషములున్నది. అబ్బో, తగ్గేదేలా. ఏ రౌండ్ కూడా ఆగట్లేదయ్యా. ఆహా, ఆ జత రావాలి, ఆఖరి జత రావాలండి. వెళ్ళిపోతున్నారు జనం, ఆఖరి జత వచ్చేసేయాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాలు రెండు నిమిషములున్నది.
రెండు నిమిషాలు మాత్రమే.
పుష్ప పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటావా? అగ్గేవాలే. ఆహా, SSR BULLS రావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. శంకరాచారి గారు రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది.
ఆహా, రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. శంకరాచారి గారు ఉన్నారా? పార్టీ ఉందా? శంకరాచారి గారు ఆహా, ముప్పై సెకండ్లు,
ముప్పై సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
ముప్పై సెకండ్లు ఉన్నది. డాక్టర్ రెడీగా ఉండాలి, జత రావాలి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి కిందికి రావాలి, అరవై అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి, రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు కూడా బ్లాక్ టైగర్స్. ఎస్ సురేంద్ర గారు, లింగాపురం గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఇరవై అడుగుల పదంగనములు. రెండు వేల ఎనిమిది వందల ఇరవై అడుగుల పదంగనం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి.